గత కొంతకాలంగా సినిమా ఇండస్ట్రీలో డ్రగ్స్ వ్యవహారం తీవ్ర కలకలం రేపుతోంది. ఇప్పటికే ఎంతో మంది సినీ సెలబ్రిటీలు, వారికి సంబంధించిన వారు ఈ వివాదంలో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్నారు. ప్రముఖ నటుడు Leo movie villain Mansoor Ali Khan గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాల్లో విలన్గా నటించి మెప్పించారు. తాజాగా మన్సూర్ అలీ ఖాన్ తనయుడు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు. మొన్న మధ్యనే మన్సూర్ అలీ ఖాన్ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న విషయం తెలిసిందే. ఈ వివాదం సమసిపోకముందే ఆయన కొడుకు అలీ ఖాన్ తుగ్లక్ పోలీసులకు పట్టుబడ్డాడు. గత నెలలో డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళను పోలీసులు విచారిస్తే మన్సూర్ అలీ ఖాన్ కుమారుడు తుగ్లక్ పేరు బయటకు వచ్చినట్టు తెలుస్తోంది. ఇటీవల తమిళనాట డ్రగ్స్ దందాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ క్రమంలోనే మహమ్మద్ జయాముజిన్ కాలేజ్ స్టూడెంట్స్, ధనికుల పిల్లలను టార్గెట్గా చేసుకుని డ్రగ్స్ విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి గంజాయి కొనుగోలు చేసి చెన్నైలోని విక్రయిస్తున్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఈ వ్యవహారంలో మహమ్మద్, జియాముజిన్లు కీలక పాత్ర పోషిస్తున్నట్లు పోలీసులు కోర్టుకు వెల్లడించారు. మనీ ట్రాన్సాక్షన్స్ కోసం జీపే, ఫోన్పే వంటి యాప్స్ వాడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. కాగా డిసెంబర్ 3న డ్రగ్స్ సిండికేట్లో కీలక సభ్యులైన జీదాన్, జుబీన్ని అరెస్ట్ చేసి పోలీసులు తమదైన శైలిలో విచారణ చేపట్టారు. ఈ విచారణలో నటుడు మన్సూర్ అలీ ఖాన్ కొడుకు అలీ ఖాన్ తుగ్లక్ పేరు బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో మన్సూర్ తనయుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. తుగ్లక్ను దాదాపు 12 గంటల పాటు విచారించగా మరికొంతమంది పేర్లు బయటకు వచ్చినట్లు సమాచారం. దీంతో తుగ్లక్తో పాటు మరో 9 మందిని పోలీసులు అరెస్టు చేసినట్లు సమాచారం. ఇక నటుడు మన్సూర్ అలీ ఖాన్ ఇటీవల పలు వివాదాల్లో చిక్కుకున్న విషయం తెలిసిందే. తమిళ స్టార్ హీరో విజయ్ నటించిన లియో మూవీలో విలన్గా నటించాడు మన్సూర్. ఈ మూవీలో హీరోయిన్గా నటించిన త్రిష గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్ర దుమారం రేపింది. మన్సూర్ వ్యాఖ్యలపై సినీ ఇండస్ట్రీ మొత్తం ఏకమై తీవ్రంగా విమర్శించింది. అయితే మన్సూర్ అలీ ఖాన్కి వివాదాలు కొత్తేమి కాదు. ఓ నటిపై అత్యాచారానికి పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో ఆయన కొంతకాలం జైలు శిక్ష కూడా అనుభవించారు. 2012లో ఆస్తి లావాదేవీలకు సంబంధించి బెదిరింపులపై మన్సూర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత 2021లో కోవిడ్ గురించి తప్పుడు వార్తలను వైరల్ చేసినందుకు అతన్ని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం డ్రగ్స్ వ్యవహారంలో తుగ్లక్ అరెస్ట్ కావడం కోలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది.